శతాధిపతి తన యొక్క దాసుల్లో ఒకడైనటువంటి వాడు రోగము చేత చావనై ఉన్నటువంటి సందర్భములో తనలో ఉన్నటువంటి విశ్వాసం ఆ దినాన తన యొక్క దాసుని స్వస్థపరిచేలా చేసినటువంటి గొప్ప కార్యం. యేసును సమీపించినటువంటి వ్యక్తి ఆ దినాన తన దాసుని జీవితంలో గొప్ప అద్భుతమైనటువంటి కార్యాన్ని జరిగించడానికైనటువంటి క్రమములో ముందుకు వెళ్ళినటువంటి సందర్భాన్ని నిన్నటి దినాన మనం కొంత జ్ఞాపకం చేసుకున్నాం. ఆ భాగంలో యేసు చేసినటువంటి ఒక మంచి ఆలోచన, మంచి ఛాలెంజ్ ఆ భాగంలో ఆయనను వెంబడించున్నటువంటి వారందరితో ఆయన మాట్లాడినటువంటి ఆ మాటను, శతాధిపతి యొక్క విశ్వాసాన్ని గమనించినటువంటి యేసు ఆ దినాన ఇశ్రాయేలీయులలో సహితం నేను ఇంతటి విశ్వాసాన్ని నేను చూడలేదు అంటూ ఆ దినాన వారి విశ్వాస జీవితాన్ని మరొక్కసారి ఎత్తి చూపించి వారి స్థితిని వారికి జ్ఞాపకం చేసి వారి విశ్వాసమును బలపరిచినటువంటి తరుణం. ఆ భాగంలో యేసు ఆ మాట చెప్పినటువంటి ఆలోచనకు తగినటువంటి ఆ ఆలోచనను ఒకసారి మనం ఆలోచన చేస్తే, మాటలకు తగిన ఆలోచనను ఒకసారి మనం ఆలోచన చేస్తే, మీరు నన్ను వెంబడిస్తా ఉన్నారు, నా బిడ్డలుగా చెప్పుకుంటా ఉన్నారు, ఇశ్రాయేలు జనాంగంగా మీ జీవితాన్ని తీసుకుని వెళతా ఉన్నారు, కానీ మీలో సరైనటువంటి విశ్వాసం, దేవుని యొక్క కార్యాలు చూడగలిగేంతటి విశ్వాసం మీలో లేకుండా పోయింది. ఒక మాటలో చెబితే మీకన్నా వారే నయం కదా అన్నట్టుగానే ఆ దినాన ఇశ్రాయేలు ప్రజలను దేవుని బిడలుగా తమ జీవితాలను ముందుకు తీసుకుని వెళుతున్నటువంటి వారిని, ఏదో ఆచారపరమైనటువంటి జీవితాన్ని కొనసాగించున్నటువంటి జీవితాలను ఆ దినాన ఆయన హెచ్చరించినటువంటి ఒక సందర్భం. ఆనాటి శతాధిపతి యొక్క విశ్వాసాన్ని ఎత్తి చూపించి వారి విశ్వాస జీవితాన్ని పరీక్షించుకునేలా చేసినటువంటి సందర్భం. ఆయన పిల్లలముగా అందరి ద్వారా పిలువబడితే సరిపోలేదు, ఆయన పిల్లలముగా అందరూ మనల్ని గుర్తించుతూ ఉంటే సరిపోలేదు, లేక మనమే అందరికీ మేము దేవుని బిడలమండి అని చెప్పుకుంటే సరిపోలేదు, విశ్వాసులమండి అని చెప్పుకోగానే సరిపోలేదు. మన జీవితాల్లో ఆయన కార్యములు జరిగించబడులాగున, ఆయన మహిమ ప్రత్యక్షపరచబడులాగున మన విశ్వాస జీవితాలను ఆయనలో బలపరుచుకొని స్థిరముగా ముందుకు వెళ్ళే వారమై ఉండాలి. దేవుని యొక్క మహిమ మన జీవితాల్లో ప్రత్యక్షపరచబడతా ఉన్నటువంటి తరుణాల్లో అనేకులు మనలను, మన పరిస్థితులలో మనల్ని చూసి మనలో క్రీస్తును చూడగలిగే విధంగా మన ఆత్మీయ విశ్వాస జీవితాలను ముందుకు తీసుకుని వెళ్ళాలి. దేవుని ద్వారా అంగీకరించబడే ఆత్మీయ విలువలతో కూడినటువంటి జీవితాన్ని కొనసాగించాలి. ఈ దినాన నేటి మన ఆత్మీయ విశ్వాస జీవితాలను పరిశీలించుకోవాల్సినటువంటి ఒక మంచి సందర్భం.